అమ్మమ్మ అమ్మమ్మ.
దా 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 దా. ఓ నాన్న బుజ్జి.
వైశాలి అక్క ఎక్కరా?
వస్తుందమ్మా.
ఎరా వచ్చావా?
నానా, నాకేమైనా చెప్పడం మర్చిపోయావా?
ఏమీ లేదురా. అన్నట్టు మీ అక్క ఫోన్ చేసింది. బుజ్జి దాన్ని అమెరికాకి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారంట. ఏం చెప్తాం?
నేను అడిగింది దాని గురించి కాదే.
ఏమిటే?
నిన్న రాత్రి తమరు గుర్రం ఎక్కి వచ్చారు కదా.
వస్తాయి రోజులాగా ఒకటేరా, I swear. ఒక్క పెగ్గే. రెండు కావాలంటే ఆ గోఖలే అంకల్కి ఫోన్ చేసి అడుగు.
నానా, నువ్వు మెజిస్ట్రేట్, నీకు అబద్ధాలు సూట్ అవ్వవు.
ఇది ఫైనల్ రా.
ఆమా.
సై, దానికి చెప్పకరా, అనవసరమైన డ్రామా చేస్తుంది.
చూద్దాం.
ఏమ్రో కొత్తగా పోలెక్కినావు, ఏం సంగతి?
అమ్మ చాలా క్రేజీగా ఉంది.
గా క్రేజీనెస్ కి వాళ్ళ అమ్మాయి పెట్టుకున్న పేరే వైశాలి. అస్సలు పడదు.
కాళ్ళు పట్టుకొని చచ్చిపోతానంటే?
అచ్చా, ఎట్లా చావాలన్నా కూడా గదే చెప్తుంది మా తల్లి. అయినా దానికోసం చచ్చేటోళ్ళంటే దానికి చాలా ఇష్టం రా భయ్.
చంపేస్తానంటే?
యారా, నువ్వు ప్రేమిస్తున్నావా లేక ల్యాండ్ డీల్ ఏమైనా సెటిల్ చేస్తున్నావా?
ఊరే, మేము దాని గురించి చెప్పింది చాలా తక్కువ. అది తెలుగు మీడియం వాడికి ఇంగ్లీష్ టీచర్ లాంటిది. మనం చెప్పేది అది ఎందో, అది చెప్పేది మనకు అర్థం కాదు.
మరి పడేయాలంటే?
ఏం అడిగినావురా? గీ క్వశ్చన్ ఆన్సర్ కోసం పూరా దునియాలో ఎంత మంది ఎన్ని యుగాలుగా దేవులాడుతున్నారో నీకు తెలుసా? ఎవ్వని దొరకలే. ట్రై.
మరి కాపాడమంటే?
అర్థం కాలే. అరే ఇట్లా వర్షంలో తెలిస్తే జలుబు వస్తుందిరా.
పరిగెడితే ఆయాసం కూడా వస్తుంది.
बचाओ, ये लोग मुझे मार रहे हैं, बचाओ बचाओ बचाओ।
कोई है? मुझे बचाओ, बचाओ! अरे काड़ा तोड़ा।
ప్లీజ్ అరవద్దు, వాళ్ళు 10 మంది, నేను ఒక్కడిని, దొరికితే చంపేస్తారండి. ప్లీజ్ ఈ ఒకసారి మీరు నన్ను కాపాడండి ప్లీజ్. మీరు అరవనంటే తీసేస్తా. మీరా?
What? What Meera?
అదేంటండి మీరు ఇప్పుడే కదా అరవనని మాట ఇచ్చారు. వాళ్ళు 10 మంది, నేను ఒక్కడిని, దొరికితే చంపేస్తారండి, కాపాడండి ప్లీజ్.
हाँ, इधर से कोई भागा क्या? हाँ, उधर गएगा तो चलो रे।
చూడనా ఇసుకో.
আরে কি হলো? আরে প্রেম করার জন্য কি এর থেকে আর ভালো জায়গা পাওনি তোমরা? অসভ্যগুলো!
ఇప్పుడు దొరికిపోయినా కూడా నడు నడు.
అరవనని మాట ఇచ్చారు కదండి. చాలా thanks అండి కాపాడినందుకు.
ఓకే. అవును, ఇందాక ఏదో పరిచయం ఉన్నట్టు మీరా అన్నావు, నేను నిన్నెప్పుడు చూడలేదే.
నేను మీకు తెలియదు, కానీ మీరు నాకు తెలుసండి. 2 ఇయర్స్ నుంచి.
అదెలా?
2 ఇయర్స్ నుంచి మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
What?
I mean follow చేస్తున్నాను. అది చెప్పినా మీకు అర్థం కాదు, ఎందుకని మాత్రం అడగండి.
అర్థమైంది. But I just don't care.
Exactly, నేను ఫాలో అవుతున్నాను, మీరే ఫీల్ అవ్వట్లేదు. అలాంటిది వాడెందుకు ఫీల్ అవుతున్నాడు నాకైతే అర్థం కావట్లా. ఆల్మోస్ట్ చంపేపెట్టి తెలుసా.
లక్కీగా మీరున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏంటండి?
ఏమన్నావు? నువ్వు నా వెంట పడుతున్నావని వాడెవడో ఫీల్ అవుతున్నాడా? ఎవడా వాడు?
ఏమో నాకేం తెలుసు. అంటే నాలా మీ వెంట పడేవాళ్ళు వందల్లో ఉన్నారండి, ఎవరని చెప్పను. అర కిలోమీటర్ దూరం నుంచి చూస్తూ ప్రేమి చూస్తూ బతికేస్తుంటే ఇందులో నా తప్పేమైనా ఉందండి?
నన్ను ఇబ్బంది పెట్టకుండా నువ్వు ఎలా ఏడిస్తే నాకెందుకు?
2 ఏళ్లుగా నిన్నే ప్రేమిస్తున్నా వైషు. ఎప్పుడైనా పెట్టానా అదే ఇబ్బంది?
Don't call me Vaishu. నాకు ఇష్టమైన వాళ్ళు మాత్రమే నన్ను అలా పిలుస్తారు.
నా పేరు సూర్య. ఇష్టం ఉన్నా లేకపోయినా అలానే పిలవాలి, వేరే దారి లేదు.
యా సీనియర్ సిటిజన్లు అందరూ కలిసి పుంగి బజాయించిర్రా. నువ్వు గనక టైంకి రాకపోయింటే పీనుగు లేచేటి.
ఛే, మిస్ అయ్యాను. కాయిన్ రా.
బెత్తెడు దూరంలో ఉన్న కాయని కొట్టనిక చేత కాదు గాని గీ తోపు కిలోమీటర్ దూరంకి వెళ్ళి పోర్ని పట్టేస్తాడంట. అసలు గా పిల్ల పక్క నుంచి ఉంటేనే దేకదు.
పలకరించినా పట్టించుకోదు.
బ్రతిమలాడినా మాట్లాడదు.
పక్కనుంటే ఎవరన్నా మాట్లాడతారు, మనం లేనప్పుడు మన గురించి మాట్లాడాలి. నా గెస్ట్ కరెక్ట్ అయితే అక్కడ ఈ పాటికి నా గురించి టాపిక్ రన్ అవుతూ ఉండాలి.
<laughs> It was your fault, okay? It was your fault. It was your fault. That place was like that road and then there was such a huge hill.
ఒకట్రా సుహాస్,
వీళ్ళు ప్రపంచంలో నీ గురించి తప్ప పులిహోర సోదంతా మాట్లాడుతున్నారా? డాక్టర్లు రా వీళ్ళు, అన్ని నాన్ వెజ్ జోకులే. అరే మనం మంది అయినప్పుడు కూడా ఇంత అసహ్యంగా మాట్లాడుకోరా, మనసులో మాట చెప్తున్నాను.
ఇక అదేదో ఎలక తోలు సావి చెప్పినట్టు ఎంత ఉతికినా గా తోలు తెల్లగా కాదు, ఏం చేసినా గీ పిల్ల దారిలోకి రాదు. నువ్వు లైట్ తీసుకోవా?
తీసుకోను. అప్పుడప్పుడు మనం అనుకున్నవి జరగకపోవచ్చు. It happens.
ఓయ్ లేవయ్యా, లే. ఏంటి ఫాలో చేస్తున్నావా?
అది నిన్నే చెప్పాగా. అయినా మీరు ఇలా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడటం ఏం బాలేదండి. వాడు చూస్తే నా పరిస్థితి ఏంటి?
ఎవడు చూస్తే?
ఏం మీ అజ్ఞాత ప్రేమికుడు దూరం నుంచి చూసినందుకే చంపేసినంత పనిచేశాడు. ఇప్పుడు మన ఇద్దరిని ఇంత దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటి? ఏదో నా పాటికి నేను అర కిలోమీటర్ దూరం నుంచి ప్రేమిస్తూ బతికేస్తుంటే ఇలా మీద మీదకి వచ్చేస్తారా? అర్థం చేసుకోరు.
Mister Surya, mister Surya, mister Surya.
Yes, అయ్యో బాబోయ్, మీరేంటండి ఇక్కడ? అయినా వాడు మిమ్మల్ని నాతో చూశాడని చంపేస్తాడు. లక్కీగా వాడు ఇక్కడ లేడు కాబట్టి సరిపోయింది.
తెలివిగా కాకుండా కొంచెం తెలుగులో మాట్లాడు, అర్థమయ్యేలా.
వాడు మీతో మాట్లాడటం చూశాడు.
ఓ, తర్వాత?
మిమ్మల్ని ప్రేమిస్తే, I mean follow చేస్తే చంపేస్తానని ఇలా మర్యాదగా చెప్పాడండి.
ఎక్స్రే ఎన్ని విధాలుగా వాడచ్చని డాక్టర్ కూడా తెలిసిండారా? నువ్వు తోపురే.
అంతలా భయపడేవాడివి నన్ను ప్రేమించట్లేదని చెప్పొచ్చు కదా.
ఆ పాపం చేశానండి. ప్రాణాల చేతిలో పెట్టుకుని అబద్ధం చెప్పాను మిమ్మల్ని ప్రేమించట్లేదని. కానీ వాడు నమ్మలా.
ఏ
సేమ్ క్వశ్చన్ యాస్టీజ్ నేను అడిగా. నా పెదాలు అబద్ధం చెప్తున్నా, నా కళ్ళు నిజం చెప్తున్నాయని పట్టేశాడండి. ఎత్తవా. నా కళ్ళల్లో నిజంగా అంత ప్రేమ కనిపిస్తుందండి?
యా యా, ఏదో కనిపిస్తుందిలే. అంతలా నన్ను ప్రేమించేవాడు నా వెంట పడకుండా నీ వెంట ఎందుకు పడుతున్నాడు?
భయం, మీరు వాడిని ఎక్కడ కాదంటారో అని భయం, టెన్షన్, మీరెక్కడ నాకు పడిపోతారో అని టెన్షన్.
నువ్వు ఇన్స్టెంట్ గా ఇన్ని దోశలు ఎట్లేస్తావురా?
ఆకలి రాబాయ్, ఆకలి. ఏం చేస్తాం?